Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
ఈనాటి samburam కార్యక్రమంలో పాటలు, పద్యాలు, సామెతలు వినిపించేతందుకు ఆదిలాబాద్ వినాయక్ చౌక్లోని శ్రీ సరస్వతి shishumandir పాఠశాల విద్యార్థులు సిద్ధంగా ఉన్నారు. నా పేరు సాత్విక, నేను 5వ తరగతి చదువుతున్నాను. ఎల్కేజీ నుండి అరహ అనే అమ్మాయి గణపతి శ్లోకంతో ప్రారంభం చేస్తుంది.
శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజ ప్రసన్నవర్ణం జాయే సర్వ విఘ్నోపశాంతయే.
నా పేరు సాత్విక, నేను 5వ తరగతి చదువుతున్నాను. నేడిప్పుడు సరస్వతి మాత గేయం పాడబోతున్నాను. సరసవాణి సరస్వతి మా జ్ఞానం తొలగించమ్మ, విద్యాదాయిని సరస్వతి మా జ్ఞాన జ్యోతి వెలగించమ్మ, కాళిదాసుని కటాక్షమ్ముతో కవి పండితుడై బాసిల్లే, ఆదిశంకరుని జ్ఞాన వైభవం నీ కృపతోనే శోభిల్లే. సరసవాణి సరస్వతి మా అజ్ఞానం తొలగించమ్మ, విద్యాదాయిని సరస్వతి మా జ్ఞాన జ్యోతి వెలగించమ్మ. వేదవ్యాస వాల్మీకి కోకిలం నీ చరణములే ప్రణమిల్లే, బమ్మెరపోతన నీ దయతోనే కమ్మనైన కవితలు అల్లే. సరసవాణి సరస్వతి మా అజ్ఞానం తొలగించమ్మ, విద్యాదాయిని సరస్వతి మా జ్ఞాన జ్యోతి వెలగించమ్మ. వెండి కొండవై మల్లెమాలవై చంద్రవదనమై కరుణించు, చరత్కారమున తెల్ల మేఘమై అమృతపానము వర్షించు. సరసవాణి సరస్వతి మా అజ్ఞానం తొలగించమ్మ, విద్యాదాయిని సరస్వతి మా జ్ఞాన జ్యోతి వెలగించమ్మ. మంచి మాట మా నోట పలుకగా మనసులోన కొలువుండమ్మ, మంచి బాటలో అడుగులు వేయగా సద్గుణాలు అందించమ్మ. సరసవాణి సరస్వతి మా అజ్ఞానం తొలగించమ్మ, విద్యాదాయిని సరస్వతి మా జ్ఞాన జ్యోతి వెలగించమ్మ. స్వామి వివేకుడు నిన్ను ప్రార్థించి విశ్వసభలలో వెలుగొందే. నిన్ను స్మరించిన బుద్ధి వికాసము కలుగునట్లు మము దీవించు. సరసవాణి సరస్వతి మా అజ్ఞానం తొలగించమ్మ. విద్యాదాయిని సరస్వతి మా జ్ఞాన జ్యోతి వెలగించమ్మ. 5వ తరగతి నుంచి గీతిక అనే అమ్మాయి భజన పాడబోతుంది.
శంకరా శివ శంకరా,
శంకరా శివ శంకరా,
నమో మహదేవా,
నమో మహదేవా,
నమో మహదేవా,
నమో మహదేవా.
డమ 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 డమరు భజే,
డమ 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 డమరు భజే,
డమ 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 డమరు భజే,
డమ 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 డమరు భజే.
గణ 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 గంటా భజే,
గణ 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 ఘంటా భజే,
గణ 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 గంటా భజే,
గణ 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 ఘంటా భజే.
శంకరా శివ శంకరా,
శంకరా శివ శంకరా,
నమో మహదేవా,
నమో మహదేవా,
నమో మహదేవా,
నమో మహదేవా.
కన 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 కరుణా భజే,
కన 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 కరుణా భజే,
కన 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 కరుణా భజే,
కన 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 కరుణా భజే.
తబ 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 తబలా భజే,
తబ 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 తబలా భజే,
తబ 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 తబలా భజే,
తబ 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 తబలా భజే.
శంకరా శివ శంకరా,
శంకరా శివ శంకరా,
నమో మహదేవా,
నమో మహదేవా,
నమో మహదేవా,
నమో మహదేవా. 4వ తరగతి నుంచి మహితా స్ఫూర్తి అనే అమ్మాయి దేశభక్తి గేయం పాడబోతుంది.
భరతావని పావని బహుసుందర రూపిణి, భరతావని పావని బహుసుందర రూపిణి, నీ పిల్లలు అర్పించే నీరాజనమిదిగో, నీరాజనమిదిగో. బొండు మల్లెలైసిగలో వెండి కొండల మరగా, మూడు దిశల ఎగసి పడే మున్నీరే మురియగా, జీవనదుల దారలతో సిరులొలికే నీ అందం, జీవనదుల దారలతో సిరులొలికే నీ అందం, సహనానికి స్నేహానికి చక్కని ప్రతిరూపమంట.
భరతావని పావని బహుసుందర రూపిణి, నీ పిల్లలు అర్పించి నీరాజనమిదిగో, నీరాజనమిదిగో. యుగ యుగాల నీ చరితం జగతికి ఒరవడి కాద, కర్మయోగులను వీరుల కనిపెంచిన తల్లి వంట. శాంతి సమర సాధనతో జాతిని మేల్కొల్పి, శాంతి సమర సాధనతో జాతిని మేల్కొల్పి ప్రజాస్వామ్యము రక్షించుకున్ శక్తిశాలిని వేనట. భరతావని పావని బహుసుందర రూపిణి, నీ పిల్లలు అర్పించే నీరాజనమిదిగో, నీరాజనమిదిగో.
5వ తరగతి నుంచి సాయిష్ణుత్ అనే అబ్బాయి ఏకపాత్ర అల్లూరి సీతారామరాజు గురించి.
నేనే భారతదేశపు ముద్దు బిడ్డను అల్లూరి సీతారామరాజుని. నా తల్లి విదేశీయుల బానిసయా, నా తల్లి హస్తాలకు సంకెల్లా, భరించరాని బాధ, దుర్భర వేదన. వరే నూతన్ ఫోర్ట్, మేము పిరికి పందలమా? అది గాజులు తొడుక్కున్న వారికి చెప్పండి. శరీరంలో తూటాలు దిగి రక్తం దారలుగా పారిన వీపుపై పసిబిడ్డను ఎత్తుకొని హోరాహోరిగా పోరాడిన వీర నారీమణులు జన్మించిన దేశం ఇదిరా. నా దేశం గొప్పతనం గురించి నీకేం తెలుసురా? తలలు తెగిన మొండాలతో పోరాడిన వీర భూమి ఇదిరా. బట్టలు మూట కట్టుకొని వ్యాపారం పేరుతో నా దేశంలోకి వచ్చి నా ప్రజలను హింసలు పెట్టి రాజపాలన చేయడం మీ కుతంత్రంబురా, కాంచరా. అమ్మా భారతమాత, నాకు సౌభాగ్యం లేదమ్మా, నీకు సేవ చేసే సౌభాగ్యం లేదమ్మా, నన్ను క్షమించమ్మా. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
5వ తరగతి నుంచి మనస్వి అనే అమ్మాయి దేశభక్తి గేయం.
ఓంకారానికి వారసులం, ఆవిష్కరణల కారకులం, జ్ఞానధామమీ దేశం, విజ్ఞానసీమ భారతదేశం. కాలమంత పడి ఉంది చీకటిలో, ప్రగతి జాడ కనరాని నేలలో. లోకమంత నవనూతనాలకై ఎదురు చూపు చూస్తున్న వేళలో, సకల శాస్త్రాలు ఇచ్చిన దేశం, పరిశోధనలే తన సందేశం, నిత్య నూతనం చిరపురాతనం, వందే భారత మాతరం, వందే భారత మాతరం. ఓంకారానికి వారసులం, ఆవిష్కరణల కారకులం, జ్ఞానధామమీ దేశం, విజ్ఞానసీమ భారతదేశం.
దేవభాష దరి చేరడానికి దారి చూపిన పాణిని మూలం. యంత్రమంత్రముల భరద్వాజుడే హిమాలయాలపు మూలాధారం. శస్త్రచికిత్సల సుశ్రుత వైద్యం చరకుని ఔషధమాయుర్వేదం. జగతికి ఆయువు పోసిన యోగం. వందే వందే పతంజలి, వందే వందే పతంజలి. ఓంకారానికి వారసులం, ఆవిష్కరణల కారకులం, జ్ఞానధామమీ దేశం, విజ్ఞాన సీమ భారతదేశం. వరాహమిహిరుని జ్యోతిశాస్త్రం, కణాదుడిచ్చిన కణముల సూత్రం. భాస్కరాచార్య ఆర్యభట్టులే గణిత శాస్త్రాన వెలిగిన దీపం. మొక్కలు ప్రాణం చూపిన చంద్రుడు, భౌతిక శాస్త్రం రూపం రాముడు, అనుధర్మికతను అందరి కొసగి హోమీ భాభా వందనం, హోమీ భాభా వందనం. ఓంకారానికి వారసులం, ఆవిష్కరణల కారకులం, జ్ఞానధామమీ దేశం, విజ్ఞాన సీమ భారతదేశం.
1వ తరగతి నుండి వివాన్ అనే అబ్బాయి బాలరామాయణ శ్లోకాలు.
సమః సమవిభక్తాంగః సిగ్నవర్ణ ప్రతాపవాన్ వీణవాక్షో విశాలాక్షో లక్ష్మీవాన్ శుభలక్షణః ధర్మజ్ఞ సందసందాచ సజానాచాతే రతః యశస్వి జ్ఞాన సంపన్నః సుశీర్వశ్య సమాధిమాన్ ప్రజాపతి సమః శ్రీమాన్ దాతారి పురుషుదమః రక్షితా జీవలోకస్య ధర్మస్య పరిరక్షితః రక్షితా స్వస్య ధర్మస్య ప్రజానాశ చ రక్షితః వేద వేదాంగ తత్వజ్ఞో ధనుర్వేద చ నిష్ఠితః సర్వశాస్త్ర తత్వజ్ఞః శృతిమాన్ ప్రతిభానవాన్ సర్వలోక ప్రియ సాధుః ఆదినాత్మా విచక్షణః సర్వదాభిగతః సద్భిః సముద్రా ఇవ సింధుభిః ఆర్యః సర్వసమైషవ సదైకా ప్రియదర్శనః స చ సర్వగుణోపేతః కౌసల్యానందవర్ధనః సముద్ర ఇవ గంభీర్యే ధైర్యేణైమవానివాన్.
2వ తరగతి నుంచి దీపాంశవాణి వివేకానందుని గేయం.
జ్ఞానకని వివేకుని సుందర స్వప్నం, సాకారం చేయుటకై కావాలి యజ్ఞం. చేయి చేయి కలిపి మన భవిత బాట తెలిపి నడుం గట్టి భుజం తట్టి నడవాలి అందరం. జ్ఞానకని వివేకుని సుందర స్వప్నం. నేటి విద్య సారం భౌతిక సుఖముల తీరం. ప్రాప్యాతపు వరబడిలో నిజ సంస్కృతి నిస్తేజ వ్యక్తిలోని శక్తిని మేల్కొల్పుట ఏ విద్యయని పోషించిన నరేంద్రుని మాట బాట కావాలి జ్ఞానకని వివేకుని సుందర స్వప్నం. ఉన్నతపు మార్గంలో మువతాడుగులిడకుండా ఉప్పొంగే యువశక్తి చెడు తలపుల పడకుండా దేశహితమే లక్ష్యంగా భువలోకం కదలాలి. తమ గమ్యం చేరు వరకు ఆగకుండా సాగాలి. జ్ఞానకని వివేకుని సుందర స్వప్నం. తన సౌఖ్యం త్యజించి పనుల కొరకు తపించి కొండలలో అణగారిన గుండెలలో కొలుగుంటూ నరుడే నారాయణుడని తలచి సేవ చేయాలి. జ్ఞానకని వివేకుని సుందర స్వప్నం.
మూడవ తరగతి నుంచి నందిత అనే అమ్మాయి తెలుగు పద్యాలు.
అల్పుడెప్పుడు పల్కు నాడంబరముగాను, సజ్జనుండు పల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కప్పు రంబు నొక్క పోలికనుండు జూడ జూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ. అనగ అనగా రాగమతి శైలుచునుండు, తినగ తినగా వేము తీయనుండు, సాధనముల పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెమైన నదియు గొదువ కాదు, కొండ ఎద్ద మందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. తప్పులెన్నో వారు తండోపతండంబు ఉర్విజనులకేల్ల నుండు తప్పు, తప్పులెన్నో వారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. మేడిపండు చూడ మెలిమైయుండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు, పిరికివాని మదిని బింకమిలాగురా విశ్వదాభిరామ వినురవేమ.
రెండవ తరగతి నుండి కీర్తి అనే అమ్మాయి అన్నమాచార్య కీర్తన పాడుతుంది.
వెంకటేశుడు మా తిరుమలేశుడు, గోవిందుడు కాద మన ఆత్మరాముడు, శ్రీనివాసుడు మా హృదయవాసుడు, శ్రీమంతుడు కాద మన శిరనివాసుడు. ఎన్నిసార్లు మొక్కిన తనివి తీరదు, ఇంకెన్ని జన్మలెత్తినా భక్తి చాలదు. ఎన్ని మెట్లు ఎక్కినా అలసటుండదు, మేము ఎన్నిసార్లు చూసినా ఎదురు చూపు ఆగదు. నారాయణ నమో నారాయణ, నారాయణ నమో నారాయణ.
నాలుగవ తరగతి నుండి బద్రి అనే అబ్బాయి పద్యాలు భావం చెప్తాడు.
ఉపకారికి నుపకారము విపరీతము కాదు చేయ వివరింపంగా, నపకారికి నుపకారము నెపమెన్నక చేయువాడే నేర్పరి సుమతి. భావం: సుమతి, మనకు మేలు చేసిన వానికి మేలు చేయడం గొప్పేమి కాదు. మనకు కీడు చేసిన వానికి కూడా మేలు చేయడమే గొప్పదనం. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్షద చుట్టంబు, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండు తథ్యము సుమతి. భావం: సుమతి, తనలో ఉండే కోపమే తన శత్రువు, తనలోని శాంతమే తనకు రక్ష, దయనే చుట్టము. సంతోషంగా ఉంటే అదే స్వర్గము, దుఃఖిస్తే అదే తనకు నరకము. ఎప్పుడు సంపద కలిగిన నప్పుడు బంధువులు వత్తురది ఎట్లన్నన్, దెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరు గదరా సుమతి. భావం: సుమతి, సంపద కలిగిన వెంటనే చుట్టాలందరూ వచ్చి చుట్టూ చేరుతారు. చెరువు నిండగానే కప్పలు వచ్చి చేరుతాయి కదా. వినుదగునెవ్వరు చెప్పినా విను వింతనే వేగపడగు వివరింపదగు, కనికల్ల నిజము తెలిసిన మనుజుడే పో నీతిపరుడు మైలో సుమతి.
భావం: సుమతి, ఎవరు ఏమి చెప్పినా వినాలి. కానీ విన్న వెంటనే తొందరపడి ఒక నిర్ధారణకు రాకూడదు. బాగా ఆలోచించి ఆ చెప్పినది సత్యమో అసత్యమో నిర్ధారించుకోవాలి. అటువంటి వాడే నీతిపరుడు.
రెండవ తరగతి నుండి ఆజ్ఞశ్రీ భరతమాత గేయం పాడుతుంది.
వందనీయ జననీ, వందనీయ జననీ ఓ భారతావని, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని, వేల వత్సరాల చరిత ఉన్న తల్లి నీవు, బాదరాయణాది ఋషుల భారతివైనావు, వేద జ్ఞాన వారధై సాధనాల సారథి, పరిశోధన ఫలములన్నీ జగతికిచ్చినావు. వందనీయ జననీవో భారతావని, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని, పరవను తను తల్లిగా భావించాలను పద్ధతి, ప్రతి జీవిన పరమాత్ముని కాంచుటలో సర్గతి చూపించిన రీతి, బోధించిన నీతి, ఎన్ని యుగాలైన గాని మారదు ఈ సంస్కృతి. వందనీయ జననీవో భారతావని, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని, పాముల పూజించిన పాలోసిన దేశం, సుఖశాంతుల గిరినామం సత్గుణాల సందం, సత్యం నీవదనం సహనం ఆభరణం, ఐందవ జీవన సారం ధర్మమే ఆధారం. వందనీయ జననీవో భారతావని, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని.
రెండవ తరగతి నుండి కోమల్ అనే అమ్మాయి దేశభక్తి గేయం పాడబోతుంది.
నా గుండెలో వెలసింది మమతల దీపం, నా గొంతు పలికింది సమతల రాగం, నా శ్వాసకు నిండి ఉంది నవభారతం, నా ఆశల స్వర్గం ఇది యువ భారతం, ఇది యువ భారతం. కురి కొయ్యల ఉయ్యాలలు ఊగిన మన నేతలు, నవభారత జనవానికి బాటేసిన దాతలు, బాటేసిన దాతలు. సత్యాగ్రహ సంగ్రామన చేసిన మన నేతలు, స్వతంత్ర సమరములో ప్రమిదులైన జ్యోతులు, ప్రమిదులైన జ్యోతులు. రఘురాముడు ఘనసీనుడు కాలీరిన భూమిరా, కానరాజు ఎక్కరా ఇదే అగ్రభూమిరా, ఇదే అగ్రభూమిరా.
ఐదవ తరగతి నుండి అవంతి అనే అమ్మాయి దేశభక్తి గేయం పాడబోతుంది.
ఓ భారతదేశమా జగతికి సందేశమా, వేదాలకు నిలయమా, విశ్వగురు పీఠమా. ఓ భారతదేశమా జగతికి సందేశమా, ఉత్తరాన హిమనగము నీ చరిత మోగము, దక్షిణాన సాగరము జ్ఞాన తృష్ణ అపారం, తూర్పున పడమరాన కొండకో సీమలు, తూర్పున పడమరాన కొండ కోన సీమలు, ప్రకృతి అందాలకే తిలకంగా మారిన ఓ భారతదేశమా జగతికి సందేశమా. నది నదాల గలగలలు నీ సంస్కృతి గానాలే, ఉలి చెక్కిన చిల చప్పుడు నీ చరితకు ఆనవ, సంగీతం సాహిత్యం నాట్య కళల కానాచివి, సంగీతం సాహిత్యం నాట్య కళల కానాచి, నీ సంస్కృతి నీ సభ్యత విశ్వమంత నింపిన ఓ భారతదేశమా జగతికి సందేశమా, వేదాలకు నిలయమా, విశ్వగురు పీఠమా. ఓ భారతదేశమా జగతికి సందేశమా. శస్త్రమైన శాస్త్రమైన నిన్ను మించిన దేశమే, విజ్ఞాన గగనంలో కాంతులు వెదజల్లిన ఋషులైన మునులైన దేవాది దేవులైన, ఋషులైన మునులైన దేవాది దేవులైన, నీ ముంగిట తిరిగినారు నీ గానమే పాడిన ఓ భారతదేశమా జగతికి సందేశమా, వేదాలకు నిలయమా, విశ్వగురు పీఠమా. ఓ భారతదేశమా జగతికి సందేశమా. పురాతనం నీ చరిత సనాతనం నీ ధర్మం, నిత్యమై సత్యమై ప్రగతి బాట చూపిన శుభకరణం నీ చరణం విశ్వాదికి ఆభరణం, శుభకరణం నీ చరణం విశ్వాదికి ఆభరణం, వేద జ్ఞాన పరిమళాన్ని విశ్వం విదజల్లిన ఓ భారతదేశమా జగతికి సందేశమా, వేదాలకు నిలయమా, విశ్వగురు పీఠమా. ఓ భారతదేశమా జగతికి సందేశమా.
రెండవ తరగతి నుంచి ధనశ్రీ, మనస్వి పొడుపు కథలు చెప్తారు.
ఎర్రని పండు మీద ఈగైనా వాలదు, ఏమిటది? ఏమిటది?
నిప్పు.
ఇల్లంతా వెలుగు, బల్ల కింద చీకటి, ఏమిటది? ఏమిటది?
దీపం.
ఎందరు ఎక్కినా విరగని మంచం, ఏమిటది? ఏమిటది?
అరుగు.
తెల్ల కోటు తొడుక్కున్న ఎర్ర ముక్కు దొర, ఏమిటది? ఏమిటది?
కొవ్వొత్తి.
ఒక్కటి తొట్టు రెండు పిల్లలు, ఏమిటది? ఏమిటది?
వేరుశెనగ.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.